హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై రెండు ప్రకారము విశ్వాస వీరుల్లో ప్రవక్తల గురించి ధ్యానించుకుంటున్నాం. వారి పేరును బట్టి ఆ గ్రంథాన్ని అంతా కూడా ఆయా సమయాల్లో మనం ధ్యానించుకుంటూ అధ్యాయాలన్నీ తర్వాత ఈ పేరును బట్టి వారు వారిని దేవుడు ఎలా వాడుకున్నాడు, ఏమేమి కార్యాలు చేశారో, ఏమేమి ప్రవచనాలు వాళ్ళు పలికారో ఈ విషయాలన్నీ కూడా ధ్యానించుకుంటున్నాం. గత వారంలో జకర్యాను గురించి చూసాం. జకర్యా అంటే అర్థం ఏంటి?
దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు,
దేవుడు చేసుకున్నాం కదా, దేవుడు జ్ఞాపకము చేసుకున్నాడు.
చేసుకున్నాడు.
కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎవరెవరిని జ్ఞాపకం చేసుకున్నాడు ఇవన్నీ కూడా చూసాం. అన్నాను కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఎప్పుడైతే మొక్కుబడి చేసిందో అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నిన్ను నన్ను కూడా మనం ప్రార్థించిన చేసినప్పుడు తన సొంత సమయంలో మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఆ పరిస్థితుల నుంచి మనల్ని విడిపిస్తాడు. ఈ సమయంలో మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. చేతులు చేసిన తప్పులను బట్టి విర్రవీగి దేవుని వాక్యానికి విరోధంగా ప్రవర్తించుకున్నట్లు, దేవుని సేవ చేయకుండా యాజక ధర్మం జరిగించుకున్నట్లు, దేవుని మందిరానికి దూరం కాకుండా ఉండకున్నట్లు కొన్ని పరిస్థితులు మన జీవితాల్లో అనుమతిస్తూ ఉంటాడు. కనుక తర్వాత ఆ విధంగా మనం దేవునికి అనుకూలంగా మన మనసు మన హృదయాలు మారినప్పుడు దేవుడు తన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చి మనల్ని వాడుకుంటాడు. మలాకీ అంటే దేవుని దూత, అంటే ఇంగ్లీష్లో మెసెంజర్ అని ఉందన్నమాట. కాబట్టి మనం ప్రకటన గ్రంథాల్లో కూడా చూసినప్పుడు, ప్రకటన గ్రంథంలో కూడా చూసినప్పుడు ఏడు సంఘాలకి కూడా దూతలను పెట్టాడు, మెసెంజర్స్ని. అక్కడ దేవదూతలు ఉండి వారికి ఆయనకి యోహానికి తెలియజేస్తూ వచ్చారు. ఏ సంఘం యొక్క పరిస్థితి, ఏడు సంఘాల్లో ఎఫెసీ, స్ముర్న, ఇవన్నీ కూడా ఈ సంఘాల యొక్క పరిస్థితి ఎట్లా ఉంది, వారి ప్రేమ ఎలాగుంది, వారి విధేయత ఎలాగుంది, వారి సేవ ఎట్లా ఉంది, వారి వాక్యాన్ని ఎలా నేర్చుకుంటున్నారు, వాక్యాన్ని సువార్తకి ఎలా సాక్ష్యం ఇస్తున్నారు, ఫిలదెల్ఫియా విషయంలో కూడా ఆ రీతిగా తెలియజేయటం జరిగిందన్నమాట.
అలాగే మలాకీని కూడా దూతగా వాడుకున్నాడు. సో ఏ ఏ విషయాల్లో వాడుకున్నాడు అనేది మనం చూద్దాం. ఇశ్రాయేలుకి దూతగా వాడుకున్నాడు, సర్వలోకానికి కూడా మలాకీని దూతగా వాడుకున్నాడు. నిన్ను నన్ను కూడా దూతగా వాడుకుంటాడు. దూత అంటే సువార్తను ప్రకటించాలి. మెసెంజర్ అంటే దేవుడిచ్చిన వర్తమానాన్ని, సత్య సువార్తని పాపుల యొద్దకు తీసుకెళ్లే బాధ్యత మనందరి మీద ఉంటుంది, సంఘం అంతటి మీద కూడా ఉంటుంది. అలాగా మనం విధేయులైన పిల్లల వలె ఉండి దేవుని దూతగా చేయాలి. నేను కూడా చాలామంది దేవుని బిడ్డలు అని, దేవునికి యాజకులు అని చెప్పుకుంటారు. యాజక ధర్మంలో ఒకటేంటి? సువార్త. తెలుసా ఎక్కడుంది అది? అమ్మా? సో యాజక ధర్మం ఎక్కడుంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదహారు పదహారు చూడండి, పదిహేను పదహారు చూడండి.
అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించు
అయినను నేను సువార్త విషయం విషయమై సువార్త విషయమై, సువార్త ఏంటిది?
యాజక ధర్మము జరిగించుచున్నాను.
యాజక ధర్మం. ఎవరు చెబుతున్నారు ఈ మాట?
పౌలు.
పౌలు కదా. సో ఆయన సువార్త ప్రకటించాడా లేదా? ప్రకటించాడు. సో సో నమ్మిన వారిని ఏం చేశాడు? ఆయన సంఘంగా వారిని సమకూర్చి వారికి పద్ధతులన్నీ కూడా నేర్పించి, ఆ విధంగా కొన్నిసార్లు ఇప్పుడు సేవకులు లేనప్పుడు పెద్దల్ని ఒక నలుగురిని ఐదుగురిని మెచ్యూరిటీ కలిగిన వారిని, యథార్థంగా ఉన్న వారిని నియమించి వెళ్ళిపోతూ వచ్చారు. కాబట్టి అలాగా మనం అందరం కూడా సువార్తకి దూతలుగా ఉండాలి. అంటే సరైన వర్తమానాన్ని ఎవరికి చేరవేయాలో వారికి చేరవేసే పని మనందరి మీద కూడా ఉంది. ఇక్కడ తర్వాత ఈ మలాకి చేసిన ద్వారా తెలియజేసిన విషయాలు ఏంటంటే, మొదటి అధ్యాయము మొదటి వచనములో ఇశ్రాయేలును గూర్చి మలాకి ద్వారా పలకబడిన యెహోవా వాక్కు. ఎవరి గురించి మాట్లాడాడు? ఇశ్రాయేలు గురించి. ఏమని పలికాడు? రెండవ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఇశ్రాయేల్కి ఏం తెలియజేస్తున్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించాను. అయితే ఇశ్రాయేలు ఏమంటున్నారు? అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపించితే అంటారు. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మను ప్రేమించాను. ఇశ్రాయేలు అంటున్నారు, ఏ విషయంలో మమ్మను ప్రేమించారు?
దేవుడు సర్వలోకానికి చెప్తున్నాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకరక్షకుడిగా పంపించాడు. సర్వ మానవాళి పాప పరిహారం యేసుక్రీస్తు ప్రభులో జరిగింది. యేసు ప్రభు అందరి పాపముల కొరకు, కొందరి పాపముల కొరకు కాదు, అందరి పాపముల కొరకు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆదాము దగ్గర నుంచి సంక్రమించిన ఆదాము పాపము కూడా యేసు ప్రభులోనే పరిహారమైంది. ఎందుకంటే జంతు బలులు సరిపోవు. ఎందుకంటే అది గుర్తుగా, సూచనగా, సింబాలికల్గా జంతువును వధించాడు అనమాట. ఆ వధించిన కారణం చేత యేసు ప్రభు రావాల్సి వచ్చింది. కనుక ఆ విధంగా మొదటి నుంచే కూడా జంతు బలులు ఆ పాత నిబంధనలు ఉంటూ వచ్చాయి. అది ముంగుర్తుగా వచ్చింది. అంటే ఈ బదులు ఊరికే సూచనగా ఉన్నాయి కానీ వీటి ద్వారా వారి పాపం పరిహారం కాదు, పాప పరిహారం అయింది. సరే, వాటిని అర్పించిన వారు కూడా విశ్వాసంతో తాత్కాలికంగా అప్పుడు క్షమాపణ పొందారు. అయితే అది ఇదంతా కూడా క్రీస్తు యేసులో పరిహారం అవుతుందని చెప్పారు. అందుకనే యోహాను కూడా యేసు ప్రభు గురించి ఏమని చెప్పాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు. లోక పాపములు కాదు, లోక పాపము ఎవరి నుంచి వచ్చింది? ఆదాము దగ్గర, మొదటి ఆదాము పాపం చేసిన ఆదాము దగ్గర నుంచి వచ్చింది. పాపం లేని కడపటి ఆదాములో పరిహారం అయింది. కాబట్టి కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము అట్లు ఆయనను అనుగ్రహించు. ఎవరి కొరకు పంపాడు ఇది? లోకంలో ఉన్న వారందరి కొరకు పంపాడు. ఏ భేదం లేదు, అటు ఏ భేదం లేదు, యూదులైనా సరే అన్యజనులైనప్పటికీ కానీ కుల మత భేదాలు లేక, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ కూడా ఆదాము నుండి పుట్టిన మానవ జాతి యావత్తు కూడా వారు పాపులే అని చెప్పాడు. అందరినీ ప్రేమించి అందరి కొరకు పంపాడు. అయితే లోకం ఏమంటుంది? ఏ దేవుడు మమ్మల్ని ఏ విషయంలో ప్రేమించాడు? దేవుడు మమ్మల్ని ప్రేమిస్తే ఈ బస్ యాక్సిడెంట్ ఏంటి, దొంగతనాలు ఏంటి, నరహత్యలు ఏంటి? నర ఎవరు చేసుకుంటున్నారు? పాపంలో ఉన్నవారు చేసుకుంటున్నారు. ఊరికే తలూపుతాయంటే సరిగ్గా నర ఇవన్నీ ఎవరు మనుషులు దేవుని భయంలో లేకుండా అదుపు తప్పి ఇష్టానుసారంగా పాపులై నేరస్తులై నేరాలను జరిగించుకుంటున్నారు. అది దేవుడు బాధ్యత కాదు. ప్రతి నేరాన్ని కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. ప్రతి నేరస్తుని కూడా తీర్పు తీరుస్తాడు. కయీను హేబేలు కయీను హేబేలు చంపేస్తూ ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఏమంటే ఏం చేశాడండి? తీర్పు తీర్చాడు. సరే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరినీ కూడా రక్షించడానికి ఏదో రకంగా అందరూ కూడా పాపులే. ఆదాములో పుట్టడమే, పుట్టుకతోనే మనం పాపులం కనుక ఆ శిక్ష అంతా కూడా యేసు ప్రభు భరించాడు. సో అంటే మన తీర్పు యేసు ప్రభు మీద పడింది. కనుక యేసు ప్రభుని అంగీకరించిన మనము, మన పాపాలు ఒప్పుకున్న మనం ఇప్పుడు మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా నడుచుకుంటూ దేవుని సేవ చేస్తున్న మనము దే ఏ శిక్షా విధి మనకు లేదు. క్రీస్తు యేసునందు వారికి ఏ శిక్షా విధి లేదు.
లేదు.
అయితే క్రీస్తు యేసునందు ఉండాలి మనం. తర్వాత రెండోది ఆయన వాక్యం మనలో ఉండాలి. ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ దేవునికి తగినట్టుగా జీవించుతాం. అలా కాబట్టి మనలో ఎవరు కూడా, చాలామంది విశ్వాసులు కూడా ఈ మాట అనుకుంటారు, దేవుడు నన్ను ఏం ప్రేమించాడు, ప్రేమిస్తే నాకు ఇన్ని శ్రమలు ఎందుకు, ఇన్ని కష్టాలు ఎందుకు, ఇన్ని నిందలు ఎందుకు. ముందుగానే చెప్పాడు, క్రీస్తుని బట్టి మీరు నిందింపబడతారు, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు.
అనేక
నీతిగా జీవించినప్పుడు సాతానుడి విరోధంగా పనిచేస్తాడు కాబట్టి నీకు శ్రమలు వస్తాయి. అయితే వాటిని బహుమానములుగా దేవుడు మారుస్తాడు. అటువంటి సమయంలో నిన్ను ఆదరిస్తాడు దేవుడు. దేవుని ఆదరణ నేరుగా మనకు కావాలంటే క్రీస్తు కొరకు మనం హింసింపబడాలి, నింది లేక నిందింపబడాలి. అది లేకపోతే మనం తప్పులు చేసి, మనం తప్పుడు నిర్ణయాలు చేసి మన నష్టాలకి కష్టాలకి గురైనప్పుడు దేవుడు బాధ్యుడు కాడు. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా మనం విడుదల కోరుకున్నప్పుడు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. అలాగా నేను కూడా నా జీవితంలో నేను అనుభవిస్తూ వచ్చాను. మీరు కూడా అనేక విషయాల్లో దేవుడు భౌతికంగా మనం చేసిన తప్పులను బట్టి నిజంగా పశ్చాత్తాపడి విడుదల కోరుకున్నప్పుడు, తర్వాత నేను నిన్ను ఇలా సేవిస్తానని తీర్మానం చేసుకున్నప్పుడు దేవుడు ఆ పరిస్థితులన్నింటి నుంచి కూడా విడిపించాడు. నన్ను విడిపించి నా ఇష్టానుసారంగా జీవిస్తానంటే ఆయన పట్టించుకోడు. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించానయ్యా ఇశ్రాయేలారా అంటే, ఏ విషయంలో మమ్మల్ని ప్రేమించావు అంటాడు. అయితే ఇక్కడ జవాబిచ్చాడు, ఏ ఏశావు యాకోబునకు అన్నకాడ, అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా కదా. మీరు ఏశావు సంతతి, ఒకవేళ మీరు ఇశ్రాయేల్ అంతా కూడా ఏశావు సంతతి అయితే ఏమయ్యేది? దేవుడు లేని వారుగా ఉండేవారు. వింటున్నారా? మబ్బుగా ఉన్నారా? ఒకవేళ ఇశ్రాయేల్ అందరూ ఏశావు సంతతి అయితే ఏమయ్యేది?
దేవుడు లేని వారు, దేవుడు లేని వారు
దేవుడు లేని వారుగా ఉంటారు, ఇంకా ఆశీర్వాదాలు లేని వారుగా ఉంటారు. ఇప్పుడు ఏశావు సంతతి వారు కూడా ఉన్నారు, వారి గతి ఏమవుతుంది? నాశనం.
నాశనం.
అర్థమైందా? ఇప్పుడు మనం క్రీస్తు లేని వారుగా ఉంటే మన గతి ఏంటి? లోకంతో పాటు నశించిపోతాం. ఎంత తేడా ఉంది. ఇంత చేసిన తర్వాత కూడా, ప్రేమించి క్రీస్తు ప్రాణం పెట్టిన తర్వాత కూడా, పాపాలను క్షమించి రక్షించి నిత్య జీవ వరం ఇచ్చినప్పుడు కూడా, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాత కూడా నువ్వు నాకేం చేశావు?
నీవు నాకు ఆయన చేసినవన్నీ చేశాడు, నువ్వేం చేస్తున్నావు నేనేం చేస్తున్నానో చూసుకోవాలి. ఎవరికి? దేవునికి. దేవునికి ఏం చేస్తున్నావు అనేది చూసుకోవాలి. చాలామంది చేస్తున్నారు, మీరు ధన్యులు. అయితే మిగిలిన వారు కూడా అర్థం చేసుకోవాలి. అందుకని ఈ వర్తమానం ఏం చేస్తున్నాం? అందరికీ పంపిస్తున్నాం. వినేవారు వింటారు, విన్నవారు వినరు. ప్రతి మెసేజ్ పంపిస్తున్నాం. వినేవారు దేవుని జ్ఞానం అందు అభివృద్ధి పొందుతారు, వినకపోతే కొంతమంది ఈ ఈ వర్తమానం ఈ రోజు ఈ రోజు ఈ వర్తమానం వింటాం, ఇంకా అన్ని ఇన్ని బుర్రలో పెట్టుకోవడం కష్టం. ప్రతి వర్తమానం మంచిది. ఎక్కువ భోజనం చేస్తే శరీరానికి నష్టం వస్తుంది, కానీ వాక్యం ప్రతిరోజు చెప్పింది ఏ వింటే మంచిది. ఓకేనా? ఎందుకంటే ఇది దేవుడు నియమించిన పరిచర్య కాబట్టి దేవుడే మనకి ఆ వాక్యాన్ని నేర్పిస్తాడు. నేర్పించినప్పుడు మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. అంటే దేవా నీవు నా నేను నీవు మాట్లాడినప్పుడు నేను వింటానని తీర్మానం చేసుకోవాలి. నీవు మాట్లాడినప్పుడు సంఘం ద్వారా మాట్లాడినప్పుడు వింటానని చెప్పాలి. రెండోది, నేను అనుదినం కూడా చదువుకుంటానని చెప్పాలి. చదువుకున్నా గ్రహించాలి, విన్నా కూడా గ్రహించాలి. మీరంతా కూడా ఎక్కువగా సహోదరులు చాలా జాగ్రత్తగా వింటున్నారు, గ్రహిస్తున్నారు. సో అన్నీ కూడా ఆ విధంగా నేర్చుకుని దేవుని క్రీస్తు యేసుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానం విషయంలో మనం అభివృద్ధి పొందాలి. కొన్నిసార్లు చదువుకున్నప్పుడు మీకు డీటెయిల్డ్గా అర్థం కాదు, దాంట్లో ఉన్న గూఢమైన సంగతులు అర్థం కాదు, కట్టడలు నియమ నిబంధనలు అర్థం కాదు. అవి సంఘం ద్వారా దేవుడు మనకి పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తాడు అన్నమాట. కాబట్టి ఇంత చేసిన తర్వాత అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆరో వచనంలో కుమారుడు
తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యా యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మల్ని అడుగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితమని మీరు అందురు.
చూసారండి, ఇక్కడ దేవుడు మమ్మల్ని ప్రేమించట్లేదు అని అని భావించి, నిజంగా ప్రేమించాడు, ఆయన ప్రేమను అర్థం చేసుకోలేదు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, దేవుని ప్రేమను అర్థం చేసుకోవట్లేదు, క్రీస్తు నిరాకరిస్తున్నారు. అందుకని ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇష్టానుసారంగా దేవుని ఆరాధించి ఆయన కోపాన్ని రేపుతున్నారు. ఆరాధన కూడా పాపంగా మారుతుంది. సో నానా రీతులుగా దేవుని ఆరాధిస్తే క్రీస్తు రక్తం చేత కడగబడకుండా, విమోచింపబడకుండా ఎవరి ఇష్టానుసారంగా వారి పూజలు పునస్కారాలు చేస్తే అది దేవుణ్ణి ఘనహీనపరిచినట్టుగానే ఉంటుంది. అలాగే దేవుని కోపాన్ని రేపేటట్టుగానే ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించానయ్యా, మిమ్మల్ని యాకోబు సంతతిగా చేశాను, యాకోబుని ఇశ్రాయేలుగా చేశాను, ఇశ్రాయేలు సంతతిగా మిమ్మల్ని చేశాను, ఇశ్రాయేలు ద్వారా మీరు మీరు నన్ను కలిగి ఉన్నారు. తర్వాత మిమ్మల్ని కనానికి తీసుకెళ్తాను, తర్వాత పరలోకానికి కూడా మిమ్మల్ని తీసుకెళ్తాను, మిమ్మల్ని మీరు ప్రత్యేకమైన జనాంగం నా కొరకు అని చెప్పినప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు కుంటిదాన్ని గుడ్డిదాన్ని తీసుకుని దేవుని ఏం చేస్తున్నారు? అర్పిస్తున్నారు. విగ్రహారాధన చేసేవారు విగ్రహ విగ్రహ ఆరాధన ద్వారా దేవుని అవమానపరుస్తున్నారు. దేవుని బిడ్డలైన వారు దేవుని సరిగా ప్రేమించగా, దేవుని ప్రేమను ఎరక్క ఏంటి కుంటి బలులు అర్పిస్తున్నారు, గుడ్డి బలులు అర్పిస్తున్నారు, సంకుచితమైన బలులు అర్పించి దేవుని ఏం చేస్తున్నారు? వాళ్ళు అవమానపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు. తర్వాత చూడండి పద్నాలుగు వచనం చదవండి.
నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు.
ఎవరండి ఇక్కడ? దేవుడు ఫైనల్గా ఏం చెప్తున్నాడు? నేను ఘనమైన మహారాజునై ఉన్నాను.
ఘనమైన మహారాజు
అందుకనే ఎవరంటే దేవుడు మహారాజు, మనుషుల్ని మహారాజు అనకూడదు.
మహారాజు
అది వీళ్ళు కూడా ఏదో మర్మాలు చెప్పేస్తున్నట్టు చెప్పేస్తూ ఉంటారు బోధకులు. దావీదు మహారాజు, దావీదు మహారాజా
కాదు.
కాన్ఫిడెంట్గా చెప్పారు, అంటే కాన్ఫిడెంట్ హుషారుగా ఉండే మా డబ్బు డల్గా ఉన్నాం కాబట్టి దావీదు ఎవరండి?
రాజు
రాజు,
దేవుడు ఎవరు?
మహారాజు
మహారాజు,
మహారాజు. బాగా చెప్పండి, మహారాజు. అందుకనే ఈ బైబిల్ మిషన్ వాళ్ళే ప్రతి అందరూ కొంతమంది స్తోత్రం అంటారు కదా, కొంతమంది షాలోం అంటారు కదా, వీళ్ళు బైబిల్ మిషన్ వాళ్ళు ఏమంటారు? కాదు, మహారాజు కాదు, కొంతమంది
మారనాథ అంటారు అంకుల్.
మారనాథ అంటారు. వెరీ గుడ్, బాగా చెప్పావు. తర్వాత యేసు మహారాజుకి జై అంటారు, యేసు మహారాజుకి జై అంటారు. మారనాథ అంటే మీరు మీరు కలుసుకున్నప్పుడు అంటారు. సంఘములో అందరూ కలిసి సమాజంగా చెప్పినప్పుడు బోలో యేసు మహారాజుకి అంటాడు ఆ బోధకుడు, వాళ్ళంతా కూడా జై అంటారు. కాబట్టి యేసు ఎవరండి?
ఘనమైన
మహారాజు,
మహారాజు.
మహారాజు
వాళ్ళు బైబిల్ మిషన్ వాళ్ళు గుర్తించారు అన్నమాట. ఏమని గుర్తించారు? యేసే
మహారాజు.
మహారాజు
మహారాజు అని. మనం కూడా గుర్తించాలి, ఓకేనా? అంటే అక్కడికి వెళ్ళిపోకండి, అక్కడ ఇది ఒకటి కరెక్ట్ ఉంటే మిగిలిన అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. సో కాబట్టి అన్ని జనుల్లో నా నామం భయంకరంగా ఉంది, నేను ఎంత భయంకరంగా అన్ని జనులు తెలుసుకుంటారు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని ఏం చేస్తున్నారు?
అర్పించి వంచకు.
అర్పిస్తూ
ఏది చెడిపోయిన దాన్ని అర్పించి అర్పించేవారంతా ఎవరండి?
శాపగ్రస్తుడు.
మంచిది.
వంచకుడు శాప.
మగదాన్ని ఉండగా మగదాన్ని అర్పించాలి. యేసు ప్రభు మగవాడిని అర్పించారు. ఎవరి కొరకు? అప్పుడు కూడా మగదాన్ని అర్పించాలి. చెడిపోయిన దాన్ని ఏం చేస్తున్నారంట? అట్లాగా అర్పించిన వాళ్ళంతా ఎవరంట?
వంచకుడు శాపగ్రస్తుడు.
వంచకుడు, శాపగ్రస్తుడు. ఎంత భయంకరమైన మాట అండి. అప్పుడు ఇశ్రాయేలు ఆ పరిస్థితి గ్రహించారు. ఇప్పుడు కూడా మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఆ జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. లేకపోతే ఏదైనా పొరపాటు జరిగినప్పుడు, లేకపోతే అర్పించే స్తోమత లేనప్పుడు ప్రభువా క్షమించు, నాకు సామర్థ్యం లేదని యథార్థంగా దేవుని దగ్గర చెప్పుకోవాలి. సామర్థ్యాన్ని కలుగ చేయమని చెప్పాలి. ఓకే, ఆ విధంగా చేసి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మనస్సాక్షిని నిర్మలంగా పరి పవిత్రంగా పెట్టుకోవాలి దేవుని ఎదుట, మనుషుల ఎదుట. కనుక తర్వాత రెండో అధ్యాయము రెండో అధ్యాయము పదహారు వచనం చూడండి.
భార్యను పరిత్య పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియయని ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి.
విశ్వాసఘాతకులు. దేవుడు చెప్పినట్టు చేయట్లేదు. ఈవెన్ సొంత భార్యల్ని ప్రేమించట్లేదు, అసహించుకుంటున్నారు, పరి పరి పరిత్యజిస్తున్నారు. ఇదంతా కూడా దైవ దేవుని బిడ్డల్లో జరగకూడదు. కొత్త నిబంధనలు కూడా అట్లా జరుగుతుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. సహోదరులు సహోదరులు కొన్నిసార్లు బలహీనమైనప్పటికీ కూడా వారు ఓర్చుకుంటున్నారు. చాలామంది వాళ్ళు పెట్టే శ్రమ కానీ ఇది కానీ అవమానం కానీ భరిస్తున్నారు. దేవుడు సమయం వచ్చినప్పుడు ఎంతగా మనం శ్రమ పెట్టబడ్డామో, ఎంతగా ఘనహీన పరచబడ్డామో అంతగా రెట్టింపు ఘనతని దేవుడు తప్పకుండా ఇస్తాడనమాట. అందుకనే పురుషులు కూడా కొన్నిసార్లు తమ భార్యల ద్వారా కూడా ఇబ్బంది పడుతున్నారు. కనుక ఇవన్నీ కూడా ఈ తారతమ్యాలు ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదిహేడవ వచనంలో మీ మాటల చేత మీరు యెహోవా అను ఆయాస పెట్టుచు దేని చేత ఆయాస పెట్టుచున్నామని మీరు అడుగుతున్నారే. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోష పడును. లేక న్యాయకర్త యొక్క దేవుడు ఏమాయనని చెప్పుకొనుట చేతనే మీరు ఆయనను ఆయాస.
దుర్మార్గుల్ని దేవుడు దేవుడు ఇష్టపడతాడంట, సన్మార్గుల్ని ఇష్టపడ్డంట. ఇవన్నీ కరెక్ట్ అనేవి ఎంత అజ్ఞానం అండి. సో కాబట్టి మనం శరీరానుసారమైన మనసు ఉన్నప్పుడు మనం కూడా అలాగే పెట్టుకుంటాం. కొన్నిసార్లు మనుషుల విషయంలో మేలు చేసేవారిని చెడ్డవారంట, కీడు చేసేవారిని మంచివాళ్ళు అనే మనుషులు కూడా ఉన్నారన్నమాట. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవానైన నేను మార్పు లేని వాడిని కనుక యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు. ఎందుకంటే నేను దేంట్లో మార్పు లేను, దయ, జాలి, కనికరము, దీర్ఘశాంతము, దయ కలిగిన వాడిని కనుక, ఎడతెగని వాత్సల్యత ప్రేమ కలిగిన వాడిని కనుక మీరు అంటే ఎందుకు చెప్పినట్టు ఈ మాట? ఇవన్నీ చేసినందుకు, ఇవన్నీ చేసినందుకు ఎవరు మీరు? తర్వాత తొమ్మిది పది వచనాలే మీరు దొంగలు అంటారు. దొంగలు అంటే ఎందుకంటే దొంగలు. తొమ్మిదో వచనం చదువు, ఈ జనులందరినీ నా యొక్క దొంగలిని దొంగిలించిన
దొంగిలించునే ఉన్నారు.
ఉన్నారు, శాపగ్రస్తులు.
మీరు శాపగ్రస్తులై.
దేవుని దగ్గర దొంగిలించే వారు ఎవరండి? శాపగ్రస్తులు. కాబట్టి ఆ పదవచనంలో దశం భాగాన్ని తీసుకురావట్లేదని, అయితే మీరు ఆ దొంగతనాలు మానేయండి, మీరు తీసుకుని రండి, విస్తారంగా నేను మిమ్మల్ని దీవిస్తానని వారికి చెప్పాడు. ఓకే, తర్వాత లేకపోతే ఏమవుతుందంటే పదకొండవ వచనంలో, మీ పంటను తినివే పురుగులను నేను గద్దించదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. తర్వాత కాబట్టి దేవుడు ఏంటంటే మన పంటలను కూడా ఆశీర్వదించినప్పుడు పురుగులు గిరుగులు నాశనం చేయకుండా ఉంటాయి. సరే, నాలుగో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు లోకానికి రాబోతున్నాడని, అన్ని జనులందరికీ వెలుగుగా ఉంటాడని, ఆయన రెక్కల కింద మా అందరికీ ఆరోగ్యం ఉంటుందని రెండవ వచనం చదవమ్మా.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
మొదటి నుంచి చదవమ్మా.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె ఉందురు. వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చూసా, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మానవాళి పాపాన్ని పరిహారం చేయబోతున్నాడు. పరిహారం పొందకుండా వారు అలాగే దేవుని కోపాన్ని రేపుతున్నప్పుడు, దేవుణ్ణి ద్వేషిస్తున్నప్పుడు, దేవునికి అయిష్టమైన బలులు అర్పిస్తున్నప్పుడు, అర్పించినప్పుడు కూడా ఏమవుతుందంటే వారు కొయ్య కాలు వలె ఉంటారు, వారు కాల్చి వేయబడతారు. వేరైనను చిగురైనను లేకుండా రాబో దినములో అందరినీ ఏమవుతుందంటే కాల్చివేయబడతారు.
కాల్చి
అయితే అయితే అనేది ఇక్కడ వాగ్దానం. నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు
ఉదయించు
ఉదయించు
ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయను కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు.
అతని రెక్కలు ఆరోగ్యము వేయుదురు.
కాబట్టి అట్లా ఈ విమోచన మనకు అర్థం కాదు. పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎట్లా గంతులు వేస్తాము అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ కొంతవరకు రక్షణ ఆనందం ఉంది, వాగ్దానాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ శరీరంలో కలిగే బాధలను బట్టి కొన్నిసార్లు మనం గంతులు వేయలేకపోతున్నాం. కొంతమంది తాత్కాలికంగా గంతులు వేస్తారు. ఆ రోజు వారి ఏదైనా కోరిక తీరినప్పుడు వేస్తారు, మళ్ళీ ఏదో శ్రమ వచ్చినప్పుడు మనం కుంగిపోతూ ఉంటాం. సరే, ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ లేగదోడల వల్లే గంతులు వేసేవారుగా ఉంటాం. సో కాబట్టి ఆ రీతిగా మూడవ వచనంలో, నేను నియమింపబో దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగదొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో దుర్మార్గులు పరిశుద్ధుల యొక్క పాదాల కింద ధూళిలాగా ఉంటారు. కనుక ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం మనలో దుర్మార్గత లేకుండా ఉండాలి. యేసు ప్రభు అందుకనే ఎంతో దీనుడై వారి పాదధూళిని కూడా తుడిచివేశాడు. పేతురు వారిని కూర్చోబెట్టి వారి పాదాలని కడుగుతూ వచ్చాడు. పాదాలు నడవడికి గుర్తుగా ఉంది. పరిశుద్ధులని చెప్పుకోవడం మాత్రమే కాదు కానీ, లేకపోతే క్రైస్తవులను దేవుని బిడ్డలు అని చెప్పుకోవడమే కాదు కానీ, తలంపులు కానీ పాదాలు కానీ ఊహలు కానీ జాగ్రత్తగా దేవుని ఎదుట ఉండాలి. ఆ విధంగా దేవుని యొక్క వాగ్దానాలు నెరవేర్చబడతాయి. తర్వాత ఏలియా వస్తాడని ఆఖరిగా చెప్పాడు. హోరేబు కొండ మీద ఇశ్రాయేలు అందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకము చేసుకొనుడి. ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ధర్మశాస్త్రంలో ఉన్నాయి కట్టడలు విధులు. విధులు అంటే డ్యూటీ, చేయవలసిన పనులు యాజకులుగా దేవుని ప్రజలుగా జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా నియమించిన భయంకరమైన మహాదినం రాకముందు నేను ప్రవక్త ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండానట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును. సో ఏలియాని యోహానుగా వచ్చినట్టు యోహ యోహానుగా వచ్చాడు, తర్వాత ఆ విధంగా చేశాడు. మళ్ళీ ఆఖరిలో కూడా మోషే, ఏలియా కూడా రాబోతున్నారు. ఎప్పుడు? మహాశ్రమల కాలంలో భూమి మీద. సో ఆ విధంగా యోహాను వస్తాడని, తర్వాత యేసు ప్రభు వస్తాడని, తర్వాత అందరి భక్తిహీనత నుంచి విడుదల పొందాలని, భక్తిహీనులు దుష్టులు దుష్టులుగానే ఉంటే అది భయంకరమైన దినమని దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. అందుకనే ఈ లేఖనాలు ఎరిగి మనం దేవుడిచ్చిన రక్షణను భయంతో వణుకుతో కొనసాగించుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.